యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. సంఖ్యాకాండము 27వ అధ్యాయము, సంఖ్యాకాండము 36వ అధ్యాయము. 27వ అధ్యాయం 36వ అధ్యాయంలో ఆయన స్వాస్థ్యం గురించి మాట్లాడడం మనం చూడొచ్చు. మనస్సే గోత్రంలో నుంచి జెలోఫేదు అనే ఒక వ్యక్తి, తనకి 5 కుమార్తెలు ఉంటా వచ్చారు. తనకి మగపిల్లలు లేరు. ఇప్పుడు ఆయన చనిపోయిన తర్వాత ఇప్పుడు తన ఆస్తిని సహజంగా మగపిల్లలకు వస్తుంది. కానీ ఇప్పుడు తనకి ఉట్టి ఆడపిల్లలే ఉన్నారు కాబట్టి ఏం చేయాలో అర్థం కాక వాళ్ళు మోషే దగ్గరికి వచ్చారు. మోషే దగ్గరికి వచ్చి ఈ 5గురు అడుగుతా వచ్చారు, మా నాన్న చనిపోయాడు, మా నాన్న కోరాహు ఆ తర్వాత అబీరాం దాతాను వాళ్ళు చేసిన పాపం బట్టి చనిపోలేదు. ఎందుకంటే వాళ్ళు చేసిన పాపం బట్టి ఎవరైతే చనిపోతా వచ్చారో వాళ్ళు పూర్తిగా కుటుంబ సమేతంగా నాశనం అయిపోతా వచ్చారు కనుక ఇంకా వాళ్ళకి స్వాస్థ్యంతో పనే లేదు. కానీ మా నాన్న జెలోఫేదు అలా చనిపోలేదు. మా నాన్న సహజమైన, అంటే అందరూ ఎట్లయితే పాపములు చేసి చనిపోతా వచ్చారో అట్లాంటి తను తన పాపములను బట్టి చనిపోతా వచ్చాడు కానీ తిరుగుబాటును బట్టి చనిపోలేదు అనే విషయాన్ని వాళ్ళు ప్రస్తావిస్తా ఉంటున్నారు. ఇంకో మాటలో వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, ఇదిగో మా నాన్న తిరుగుబాటును బట్టి, అంటే సహజంగా అందరూ పాపం చేస్తారు కదా, సహజ పాపం బట్టి చనిపోయాడు తప్ప కోరాహు వాళ్ళతో తిరుగుబాటును బట్టి చనిపోలేదు కాబట్టి మాకు స్వాస్థ్యం ఇవ్వు అని అడుగుతా వచ్చారు. ఈ మాట అన్నప్పుడు అప్పటికే మోషే యొక్క వయసు 100 సంవత్సరాలు దాటిపోయింది. ప్రభుతో ఇంచుమించు 80 సంవత్సరాలు మోషే నడుస్తూ వచ్చాడు. ఇంత అనుభవం కలిగినప్పటికీ, ఇంత శ్రేష్టమైన జ్ఞానము కలిగినప్పటికీ, ఇంత చాకచక్యతనం కలిగినప్పటికీ మోషే మాత్రం తన సొంత జ్ఞానాన్ని, తన సొంత ఆలోచనని ఉపయోగించక ప్రభు దగ్గరికి ఈ విషయాన్ని తీసుకొని వచ్చాడట. 5వ వచనంలో ఆయన దేవుని ముందు ఈ విషయాన్ని తీసుకొని వస్తా వచ్చాడు. నిజంగా ఎంత శ్రేష్టమైన నాయకుడు కదా. కనుక మన జీవితాల్లో కూడా ఎంత అనుభవం ఉన్నా, ఎంత శ్రేష్టమైన అవగాహన ఉన్నా, ఎంత లోతైన గ్రహింపు ఉన్నా కూడా ఖచ్చితంగా మనం ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ముందు ఆయన మీద ఆధారపడుతూ, ఆయన మీద ఆనుకుంటూ మనము ఆయన దగ్గరికే ప్రతీది ప్రార్థనలో ప్రస్తావించడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఎప్పుడైతే మనము ప్రభు చేతిలో పూర్తిగా పెట్టి పూర్తిగా ఆయన చేతిలో వదిలేస్తామో ఆయన సరిపోయిన వాడిగా చూసేవాడిగా ఉంటాడు. కనుక మోషే తన మీద ఆధారపడలేదు. అప్పటికే తన మీద ఆధారపడి చాలా నష్టం తెచ్చుకుంటా వచ్చాడు కనుక పూర్తిగా దేవుని మీద ఆధారపడతా ఉంటున్నాడు. ఎంత అనుభవం ఉన్నప్పటికీ దేవుని దగ్గరికి తీసుకొని వస్తా ఉంటున్నాడు. అందుకనే తెస్సలోనికలకు రాసిన పత్రికలో బైబిల్ చెప్తా ఉంటున్న మాట, దేవుని యొక్క చిత్తం ఏంటంటే ఎడతెగకుండా ప్రార్థన చేయడం. ఎంత అనుభవం ఉన్నా, ఎంత శ్రేష్టమైన ఆ స్థానానికి మనం ఎదిగినా మనం ఖచ్చితంగా నిత్యము ప్రార్థన చేసేవారిగా, నిత్యము విజ్ఞాపన చేసేవారిగానే ఆయన దగ్గరికి రావాలి తప్ప మన మీద మనం ఆధారపడి నిలబడ్డానికి ఏ మాత్రం వీలు లేదు అని చెప్తా ఉంటున్నాడు. ఎప్పుడైతే ఈ విషయాన్ని ప్రభు ముందు తీసుకొని వస్తా వచ్చారో ప్రభు చెప్తా వచ్చాడు, జెలోఫెద్ కుమార్తెలు అడిగేది న్యాయమే, వాళ్ళ స్వాస్థ్యం వాళ్ళకి ఇచ్చేయమని చెబుతా ఉంటున్నాడు. ఒకవేళ ఎవరన్నా కుమారులు లేకుండా చనిపోతే వాళ్ళ స్వాస్థ్యం కుమార్తెలకు ఇచ్చేయండి, ఒకవేళ పిల్లలే లేకుండా చనిపోతే ఆ వ్యక్తి యొక్క సహోదరుడికి ఇవ్వండి అని చెప్తా ఉంటున్నారు. మెట్టికి ఇట్లా ఈ యొక్క స్వాస్థ్యం గురించిన పట్టింపుని ప్రభు ఖచ్చితంగా ఇవ్వడం మనం చూడొచ్చు. 36వ అధ్యాయానికి ఎప్పుడైతే వస్తామో ఇక్కడ జెలోఫెద్ కుమార్తెల యొక్క వివాహాల గురించిన ప్రస్తావన వచ్చింది. వీళ్ళు ఇప్పుడు వేరే గోత్రం వాళ్ళని గనక ఒకవేళ వివాహం చేసుకుంటే వీరి గోత్రం మనస్సే గోత్రంలో ఉంటున్న ఈ భూభాగము, ఈ స్థలము, ఈ ఆస్తి ఇప్పుడు వేరే గోత్రానికి వెళ్ళిపోతుంది. కనుక ఇది దేవుడిచ్చిన స్వాస్థ్యానికి వ్యతిరేకమైంది కదా అనే ఈ ప్రశ్న వచ్చినప్పుడు వాళ్ళు ఎప్పుడైతే మోషే దగ్గరికి వెళ్తా వచ్చారు, మోషే దేవుని యొక్క ఆజ్ఞ కనుక్కొని చెబుతా వచ్చాడు, మీరు ఐదుగురు కూడా మీ గోత్రంలోనే వివాహాలు చేసుకోవాలి, మీరు వేరే గోత్రాల వారిని వివాహం చేసుకోవడానికి ఏమాత్రము వీలు లేదు, మీరు మీ గోత్రం వారినే వివాహం చేసుకోవాలి అనే విషయాన్ని ప్రభు చాలా స్పష్టంగా చెప్తా ఉంటున్నాడు. అంటే వాళ్ళ జీవితాల్లో వాళ్ళు వాళ్ళ స్వాస్థ్యం విషయంలో ఎంత పట్టింపు కలిగి ఉండాలో ప్రభు ఎంత చక్కగా చెప్తా ఉంటున్నాడు. వారి వివాహాలు స్వాస్థ్యం పోగొట్టుకోకున్నట్లు వారి వివాహాలు కూడా బయట చేసుకోకూడదు అని చెప్తా ఉంటున్నాడు. ఆత్మీయంగా ప్రభుని నమ్ముకున్నప్పుడు మనకు కూడా దేవుడు ఒక వాడబారని అద్భుతమైన ఆత్మీయమైన స్వాస్థ్యాన్ని ఇస్తా వచ్చాడు. ఈ స్వాస్థ్యాన్ని పొందిన మనం తీసుకున్న ప్రతి తీర్మానం, మనం తీసుకునే ఖచ్చితమైన నిర్ణయాలు ఇవన్నీ కూడా ఈ స్వాస్థ్యము, ఈ పిలుపు, ఈ ఏర్పాటుని పోగొట్టుకోకుండా ఉండునట్లు మనం ఆ తీర్మానాలు తీసుకోవాల్సిన వారమై ఉంటున్నాం. కనుక ఈ విషయంలో చాలా జాగ్రత్తగా, చాలా అప్రమత్తంగా మనం మన స్వాస్థ్యం విషయంలో వ్యవహరించాల్సిన వారమై ఉంటున్నాం. ఆ తర్వాత 27వ అధ్యాయము చివరి భాగంలో చూసినట్లయితే మోషేతో ప్రభు చెప్తా ఉంటున్న మాట, అబరీము కొండల ప్రాంతం వైపు వెళ్ళి ఒకసారి కానానంతా చూడు, నువ్వు మాత్రం కానాన్లోనికి ప్రవేశించవు. ఎందుకంటే నీవు నీళ్ల దగ్గర, మాసా మెరీబాల దగ్గర నీవు నన్ను పరిశుద్ధంగా చూపించలేదు, నువ్వు నా ఘనతని చూపించలేదు, నువ్వు ర్యాష్ గా కఠినంగా మాట్లాడుతూ వచ్చావు. ద్రోహులారా, మేము నీళ్లు తీసుకొని రావాలా అంటే నన్ను మర్చి ఏదో మీరే చేసేసుకున్నట్టు మీరు మాట్లాడుతూ వచ్చారు. అంతేకాకుండా మిమ్మల్ని మాట్లాడమంటే బండతో మీరు 2 సార్లు కొట్టి మీ శరీర శక్తితో నీళ్లు తీసుకొద్దాం అనుకున్నారు. మీరేదో నీళ్లు తెచ్చేయగలరు అనుకొని నీ అనుభవం మీద నా మీద ఆధారపడడం కంటే నీ అనుభూతి మీద ఎక్కువ ఆధారపడ్డావు కదా, అందుకే నువ్వు కానాన్లోనికి ప్రవేశించవు అని ప్రభు చెప్తా వచ్చినప్పుడు మోషే అడుగుతా వచ్చిన చక్కటి ప్రశ్న 16వ వచనం నుంచి చూసినట్లయితే, సమస్త మానవుల ఆత్మలకి దేవా దయచేసి ఈ బిడ్డలందరినీ నువ్వు బయటకు తీసుకొని వచ్చావు కదా, వీళ్ళని నడిపించడానికి ఒక కాపరివ్వా, వీళ్ళు లేకపోతే కాపలి లేని గొర్రెల్లాగా చెదరగొట్టబడిపోతారు, వీళ్ళు కానాన్లోనికి వెళ్ళడానికి వీళ్ళకి ఒక నాయకుడిని ఇవ్వవా అని అడుగుతా వచ్చాడు. ఎంత అద్భుతమైన మనస్సు. నేను పోకపోతే పోకపోయాను, కానీ ఇశ్రాయేలు ప్రజలు మాత్రం వెళ్ళాలి. దేవుణ్ణి వెంబడిస్తున్న మనము మన గురించి ఆలోచించి మనతోనే ఆగిపోకూడదు, కానీ మన తర్వాత పని జరగాలి, మన తర్వాత మన కింద ఉంటున్న వాళ్ళు మనకంటే ఎక్కువగా ఈ పని చేయగలిగి ఉండాలి అని మనసు ఉండడం చాలా అద్భుతమైన విషయము. యేసుక్రీస్తు ప్రభువారి ఈ మనసుండే ఆయన అంటున్నారు, ఆయన తర్వాత ఉంటున్న మీరు నాకంటే గొప్ప కార్యాలు చేస్తారు అని చెప్తా ఉంటున్నాడు. కనుక ప్రభు మనల్ని ఇలాంటి మనసుతో ఉండడానికి పిలుస్తా ఉంటున్నాడు. మోషే ఇలాంటి మనసుతో ప్రార్థన చేస్తా ఉన్నాడు, ప్రభా ఇంకో నాయకుడు నువ్వు ప్రభా అని చెబుతా వచ్చాడు. వెంటనే ప్రభు నూను కుమారుడని యెహోషువ ఉన్నాడు కదా, యెహోషువని ప్రజలందరి ముందు అభిషేకించు, రెండు చేతులు యెహోషువ తల మీద పెట్టి నీ అధికారాన్ని యెహోషువతో పంచుకో, ఎందుకంటే అతడు వేరైన ఆత్మ కలిగిన వాడు, అతడు తర్బీదు తీసుకున్నవాడు, నేను యెహోషువాని నియమిస్తా వచ్చాను అని ప్రభు చెప్తా ఉంటున్నాడు. ఇక్కడ మోషేని నియమించడం దేవుడు నేరుగా స్వయంగా యెహోవా దూతగా ప్రత్యక్షమై ఆయన స్వయంగా మాట్లాడి స్వయంగా మోషేని అభిషేకించి నియమిస్తా వచ్చాడు. ఇప్పుడు యెహోషువాని నియమించడం దగ్గరకు వచ్చేటప్పటికి దేవుడు స్వయంగా చేయట్లేదు, కానీ మోషే ద్వారా చేస్తా ఉంటున్నాడు. ఇక్కడ దేవుడు స్వయంగా మోషేని నియమించడము, మోషే ద్వారా యెహోషువాని నియమించడంలో యెహోషువ నియమము ఏమాత్రం తక్కువేం కాదు, ఏమాత్రం తృణీకరించింది ఏం కాదు. కొన్నిసార్లు దేవుడు నేరుగా చేస్తాడు, కొన్నిసార్లు దేవుడు ఒకరి ద్వారా చేస్తాడు. ఒకరి ద్వారా చేసినంత మాత్రాన అదేదో తక్కువ అని అనుకోవడానికి వీల్లేదు. కనుక దేవుడు మోషే ద్వారా ఈ యెహోషువాని అభిషేకిస్తా ఉంటున్నాడు. ఇలా అందరి ఏట తన తల మీద చేతులు పెట్టి అందరి ముందు ఇదిగో ఈయనే నా తర్వాత నాయకుడు, ఈయనే నడిపిస్తాడు అనే విషయాన్ని మోషే చాలా స్పష్టంగా చూపిస్తా ఉంటున్నాడు. అక్కడ తర్వాత మోషే యెహోషువలు కొద్ది కాలం కలిసి వెళ్తా వచ్చారు. ఇక్కడ ఈ ట్రాన్సాక్షన్ నిదానంగా జరుగుతూ వచ్చింది. ఈ బదిలీ నిదానంగా మోషే యొక్క అధికారం నిదానంగా యెహోషువ దగ్గరికి వెళ్ళడము, మోషే వెనక్కి కూర్చొని యెహోషువాని ముందు పెట్టడం, ఇట్లు ప్రజలందరూ కూడా యెహోషువాని నాయకుడుగా ఎరగలుగుతా వచ్చారు. యెహోషువ నాయకత్వం కింద వాళ్ళు కానాన్లోనికి ప్రవేశించగలుగుతా వచ్చారు. ఈ యెహోషువాని ఆయన అభిషేకించి యెహోషువాని ఎలియాజర్ దగ్గరికి తీసుకొని వచ్చాడు. ఇప్పుడు ఎలియాజర్ ఏమో దేవుని దగ్గర ఊరిము ద్వారా దేవుని మాటలు తీసుకొని ఆయన యెహోషువకి ఇస్తే యెహోషువ మాట చొప్పున నడుస్తాడు. ఇక్కడ ఒక చక్కటి జట్టుగా పనిచేయడము, ఒక టీమ్గా పనిచేయడం మనం చూడొచ్చు. ఎట్లయితే మోషే అహరోన్లు కలిసి పనిచేశారు, నాయకుడు యాజకుడు, యెహోషువ ఎలియాజర్లు కలిసి పనిచేస్తున్నారు, నాయకుడు యాజకుడు. ఈ ఇద్దరి బట్టే దేవుని యొక్క కార్యాలు నూతన పరచబడినట్టు మనం చూడొచ్చు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నీ లేఖనాన్ని అనుసరించి జీవించే కృపను మాకు అనుగ్రహిస్తున్నాము. దేవా, నీవు మాకు అనుగ్రహించిన పరలోకపు స్వాస్థ్యం మేము దాన్ని ఏ కోశాన్న ఎంత క్రయమైనా పోగొట్టుకోకుండా జాగ్రత్తగా ఉన్నట్లు సహాయపడుతున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.